అందరికీ నమస్కారం అండి. నా పేరు సీతారాం కుమార్, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. మీరు ఈ మధ్యకాలంలో చాలా వీడియోలు మీరు మిల్లెట్ హౌస్ గురించి చాలా వినే ఉంటారు, చూసే ఉంటారు. అయితే ఇప్పుడు నేను మీ ముందుకు వచ్చింది నా ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవడానికి తీసుకొచ్చానండి. ఆ ముందుగా ఇనిషియల్గా మాకు ఈ ఇన్ఫర్మేషన్ తెలిసినప్పుడు ఇంట్లో మన ఇంట్లో అలాగే అమ్మ వాళ్ళకి నాన్న వాళ్ళకి కొంచెం ఒకసారి ఒకసారి ఈ మిల్లెట్ ప్రోడక్ట్ ఎలా ఉంటుందో ఒకసారి ఇంట్రెస్ట్ నాకు కలిగి వాళ్ళకి ఒకసారి తీసుకురావడం జరిగింది. అయితే త్రీ వీక్స్ ఆ లోపలే అండి నేను చాలా చేంజెస్ ఇంట్లో మా పేరెంట్స్ దగ్గర చూశాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్పాలంటే మా అమ్మకి నీ పెయిన్ చాలా ఎక్కువ ఉండేవి. అవి there is a lot of relief in her body. తను ఎవ్రీ వీక్ నాకు అప్గ్రేడ్ చేస్తూ ఉండేది, నాకు నొప్పులు తగ్గినాయి, I can bend my knees అనేది. నౌ ఆమె వాకింగ్ కూడా చేసేది, ఇప్పుడు చేస్తుంది. అలాగే నాన్నగారికి కూడా కొంచెం బీపీ కంట్రోల్లోకి రావడం, షుగర్ కంట్రోల్ రావడం, ఇలాంటి చాలా నేను స్వతహాగా ఎక్స్పీరియన్స్ నేను నా ఫ్యామిలీలో చూసి మా ఫ్రెండ్స్కి మా రిలేటివ్స్ కూడా చాలా షేర్ చేసి అండ్ ఆ వీడియోస్ కూడా మీరు ఇందాక వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ కూడా చాలా షేర్ చేయడం జరిగిందండి. అండ్ పర్టికులర్గా నేను ఈ విషయం మీకు చెప్పదలుచుకున్నానంటే ఇదేదో పర్టికులర్గా ఒక అరే because of this reason, అరే నాకు డయాబెటిక్ని, నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లమ్స్కి ఇది ఒక ఔషధంలా వాడదామని లేదండి. లిటరల్లీ this is నన్ను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను చెప్పేది ఏంటంటే నాకు తెలిసి ఇది ఒక మనకి భూలోక అమృతం లాగానే నేను ఫీల్ అవుతున్నాను. And this is bottom from my heart. నేను నిజంగా చెప్తున్నాను, there is a lot of progress the moment when I start using it. నేను ఒక్కనే కాదు, మా ఇంట్లో మా అమ్మ నాన్నే కాదు, మీరు చూస్తున్న ఈ పిల్లలు కూడా ఈ ప్రోడక్ట్ చాలా వాడుతున్నారు. And from two years of age నుంచి ఇక మీ ఇష్టం అంతవరకు ఈ ప్రోడక్ట్ని వాడుకున్నా అసలు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది లేదు. And moreover it is giving energy boosters లాగా ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచి మన డైట్ని మన సిస్టమ్ని ఎప్పటికప్పుడు తనకు తను రిపేర్ చేసుకుంటూ మనకి చాలా అడిషనల్ మోటివేషన్ కూడా ఇస్తుందండి. ఒక్కసారి మీరు కూడా ఈ మిల్లెట్ బాక్స్ వాడండి, ఈ ప్రోడక్ట్ యూజ్ చేయండి. మీకు నమ్మకం కుదిరాకే మళ్ళీ మన ఇద్దరం పర్సనల్గా మాట్లాడదాం. Yeah, thank you.
Millet House!